కాజీపేట రైల్వే మాన్యుఫాక్చరింగ్ యూనిట్ పనులు వేగంగా జరుగుతున్నాయని, వచ్చే ఏడాది నుంచే ఉత్పత్తి ప్రారంభమవుతుందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి చెప్పారు. ఈరోజు హైదరాబాద్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఇప్పటికే ప్రాజెక్టు పనులు అరవై శాతం పైగా పూర్తయ్యాయని చెప్పారు. ఐదు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయల నిధులతో రైలు ఇంజన్లు, కోచ్లు, వ్యాగన్ల ఉత్పత్తి కోసం కేంద్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్దం చేస్తోందని కిషన్ రెడ్డి వెల్లడించారు. ఈ ప్రాజెక్టుకు నిధుల కొరత లేదని, అవసరమైతే మరో రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించే అవకాశం ఉందని స్పష్టం చేశారు. ప్రాజెక్టు ద్వారా మూడు వేల మందికి ఉపాధి లభిస్తుందని, దీనికి అనుబంధంగా హోటళ్లు, స్కిల్లింగ్, ఇతర రంగాల అభివృద్ధికి కూడా దోహదపడుతుందని పేర్కొన్నారు. కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ ప్రాజెక్టు పురోగతిని సమీక్షిస్తారని, సికింద్రాబాద్ నుంచి జోధ్పూర్కు మొదటి రైలును కూడా ప్రారంభిస్తారని కిషన్ రెడ్డి చెప్పారు. ఇక ఎంఎంటీఎస్ రెండో దశను యాదగిరిగుట్ట వరకు పొడిగించే ప్రాజెక్టును మూడు వందల ముప్పై కోట్ల రూపాయలకు పైగా అంచనా వ్యయంతో వేగిరపరుస్తున్నట్లు మంత్రి వెల్లడించారు. కొమరవెల్లి కొత్త రైల్వే స్టేషన్ పనులు వేగంగా జరుగుతున్నాయని, వచ్చే జనవరిలో స్టేషన్ను ప్రారంభించనున్నట్లు వెల్లడించారు. సికింద్రాబాద్, నాంపల్లి రైల్వే స్టేషన్ల పునరాభివృద్ది పనులు కూడా వచ్చే ఏడాది కల్లా పూర్తవుతాయని కిషన్ రెడ్డి చెప్పారు.
ఇప్పటివరకైతే మూడు వందల ముప్పై కోట్లకు సంబంధించినటువంటి బడ్జెట్తో ఎంఎంటీఎస్ యాదగిరిగుట్టకు ఎక్స్టెన్షన్ చేస్తా ఉన్నాం. చాలా మంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ హైదరాబాద్లో ఉండేటువంటి ప్రజలు ఎక్కువగా వెళ్తుంటారు, వాళ్ళకు బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ నుంచి కారు స్పెషల్గా తీసుకొని వెళ్ళాలన్నా బస్సులో సీట్లు అందుబాటులో ఉండవు కాబట్టి అది చాలా ఉపయోగపడుతుంది. ఇది కాకుండా మరొక దేవస్థానం మీకు తెలుసు, కొమరెల్లి మల్లన్న దేవస్థానం. హైదరాబాద్ నుంచి ప్రతిరోజు కొన్ని వేల మంది వెళ్తుంటారు. అది దృష్టిలో పెట్టుకొని కొమరవెల్లిలో న్యూ రైల్వే స్టేషన్ ఫౌండేషన్ వేశాం.